నమస్తే, welcome to bel T V, voice of voiceless. Evening headline headlines ఒకసారి చూద్దాం. ఆ ప్రధానమైనటువంటి హెడ్లైన్స్ మనం ఒకసారి చూస్తే, అమరావతి టు హైదరాబాద్, అమరావతి నుంచి హైదరాబాద్ కోసము ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీ ఇవ్వడానికి కేంద్రము ఒప్పుకుంది. ఎంతో కాలంగా ఎదురు చూస్తూ ఉంది. రెండు రాష్ట్రాలకు ఉన్నటువంటి సమస్యను తీర్చడానికి రెండు రాష్ట్రాలను కూడా అనుసంధానంగా ఉండే విధంగా, రెండు తెలుగు రాష్ట్రాలు రాష్ట్రాలుగా విడిపోయినప్పటికీ వాస్తవానికి రెండు రాష్ట్రాల ప్రజలు కలిసే జీవిస్తున్నారని చెప్పొచ్చు. ప్రధానంగా హైదరాబాద్ కేంద్రంగా అమరావతి నుండి భారీగా రోజులో రోజు రోజు కూడా వేలాది మంది ఇక్కడికి వస్తుంటారు. హైదరాబాద్కి ఎంతో అనుసంధానంగా ఉంటున్నటువంటి హైదరాబాద్ నగరాన్ని వెళ్ళి వదిలేపోయే పరిస్థితి లేదు. ఎంతో జీవన స్థితిగతులు పూర్తిగా హైదరాబాద్ మీద ఆధారపడి ఏపీకి సంబంధించినటువంటి వారు ఉండడంతో రాజధానిలో అయినటువంటి అమరావతి, హైదరాబాద్ రెండింటికి జాతీయ రహదారిగా గుర్తింపుస్తూ ఆరు లైన్ల రోడ్డును చేయడానికి సిద్ధమవుతూ కేంద్ర ప్రభుత్వము గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇంకా దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ చూద్దాం. రెండు రాష్ట్రాల విభజన సమస్యలపైన దృష్టి, వివిధ శాఖలకు కేంద్ర హోంశాఖ ఆదేశం. ఆరు వరుసలతో రహదారి, విభజన చట్టంలోని అపరిష్కృత అంశాలపై కేంద్ర ప్రభుత్వం దృష్టి సారించింది. అందులో భాగంగా తెలంగాణ రాజధాని హైదరాబాద్ నుంచి ఏపీ రాజధాని అమరావతికి గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ ప్రెస్ హైవేను కేంద్ర ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. డిపిఆర్ రూపకల్పనకు చర్యలు ప్రారంభించాలని ఆయా శాఖలకు ఆదేశాలు జారీ చేసింది. మరోవైపు త్వరలో అమరావతి రింగ్ రోడ్డు ప్రక్రియ కూడా ప్రారంభం కానుంది. దీనికి ఉత్తర భాగానికి అనుమతుల ప్రక్రియ కూడా మొదలు కానుంది. దీంతో పాటు ఏపీలో మరో రిఫైనరీ ఏర్పాటును పరిశీలించాలని పెట్రోలియం శాఖకు ఆదేశాలు జారీ చేసింది. విశాఖ, విజయవాడ, హైదరాబాద్, కర్నూలు కారిడార్ల ఏర్పాటును రైల్వే శాఖ పరిశీలించాలని సూచించింది. ఇలా పలు సమస్యల పరిష్కారానికి హోంశాఖ ఆదేశాలు జారీ చేసింది. ఇక ప్రధానంగా హైదరాబాద్ నుంచి అమరావతికి చేర్చుకో చేరుకోవడానికి దాదాపుగా విజయవాడ రహదారి, హైదరాబాద్ నుంచి దిల్సుఖ్ నగర్ మీదుగా ఎల్బీ నగర్ మీదుగా వస్తున్నటువంటి ఈ రహదారిని ఆరు లైన్ల రోడ్డును నిర్మాణం చేస్తూ హైదరాబాద్ నుంచి సులభమైనటువంటి ప్రయాణం అమరావతికి చేరుకునే విధంగా ఈ ఈ రోడ్డు నిర్మాణం అయ్యే అవకాశాలు ఉంది. దీనికి సంబంధించినటువంటి డిపిఆర్లను కూడా రెడీ చేయమని కూడా చెప్పడం జరిగింది. అమరావతికి అంటే దాదాపు నార్కెట్పల్లి మీదుగా ఇటు నల్గొండ, మిర్యాలగూడ, గుంటూరు ఈ విధంగా అయితే త్వరగా వెళ్ళే అవకాశం ఉంటుంది అనే అభిప్రాయం కూడా ఉంది. లేదు అంటే సాగర్ నుండి వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయనే చర్చ అయితే జరుగుతుంది. మరి డిపిఆర్లు ఏ ఏ విధంగా రూట్ మ్యాప్ తీస్తారో చూడాలి. ఇది ఇదైతే ఆల్రెడీ నాలుగు లైన్ల రోడ్డు ఉంది కాబట్టి ఈజీగా వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక్కడ నుండే వెళ్ళే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఈ రహదారి వల్ల హైదరాబాద్కి అమరావతికి రెండు రాష్ట్ర తెలుగు రాష్ట్రాల ప్రజలకి ఈ రహదారి ఎంతో సులువుగా హైదరాబాద్ చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. రెండు రాష్ట్రాలకు కూడా ఇది ప్రయోజనకరంగా ఉంటుంది అనేది కేంద్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. వరుస ఆరు వరుసలతో రహదారి ఇరు రాష్ట్రాలకు కీలకమైనటువంటి అమరావతి హైదరాబాద్ గ్రీన్ ఫీల్డ్ రహదారికి పచ్చజెండా ఊపింది. ఆరు వరుసల్లో ఇది నిర్మితం కానుంది. అదేవిధంగా విశాఖ రైల్వే జోన్ కు సంబంధించి పలు పనులు వేగవంతం చేయాలని సూచించింది. వెనుకబడిన రాష్ట్రాలకు కేటాయించాల్సినటువంటి నిధులు ఐదేళ్లుగా రాలేదు. వాటిని తమకు కేటాయించాలని ఇరు రాష్ట్రాలు కోరాయి. దీంతో ఈ నిధులను విడుదల చేస్తూ ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. దీంతో రహదారి ఏర్పాటు వల్ల రెండు రాష్ట్రాలకు కూడా ఎంతో రవాణా సౌకర్యం పెరిగే అవకాశం ఉంది. సులభంగా రెండు రాష్ట్రాలకు కూడా చేరుకోవడానికి ఎంతో సమయం కూడా కలిసి వచ్చే అంశంగా చెప్పొచ్చు. దీంతో రెండు రాష్ట్రాల రాజధాని అభివృద్ధి జరిగే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి.